మీద కట్టిందుకేసాడు ఇంకో కట్టు జారిపోవడానికి కట్లు వేసుకున్నాడు ఆఖరికి వేసుకున్న కట్లు దీనికి పనికొచ్చాయి అన్నీ జారిపోయి ఆయనలో కలిసిపోవడానికి పనికొచ్చాయి సనాతన ధర్మము యొక్క చిట్టచిమని ప్రయోజనం ఆయనలో కలిసిపోవడం కాబట్టి అందుకేస్తారు కట్లు అంతేకాని ఈ కట్టు బాగా బిగించుకుని నువ్వే బయటికి రాలేనంతగా బిగించుకుని గిలగిలగిలగల కొట్టుకు చచ్చిపోమ్మని కాదు అందుకే అలా కట్టేసేసుకున్న వాడిని ఏమంటారంటే కట్టు వదుల్చుకోవడం రానివాడు పట్టుపురుగు అయిపోయాడు అంటారు చూడండి తన మల్బరి ఆకులు తింటుంది పెద్దదవుతుంది నోట్లోంచి దారాన్ని వదులుతుంది తనలోంచి వచ్చింది ఆ పట్టుదారం చక్కగా దాన్ని అలా పత్తి పట్టుకాయ అల్లుకుంటుంది పెద్దగా ఉంటుంది పడుకుని నిద్రపోతానని అందులో నిద్రపోతుంటుంది పట్టు దారం మీద ఆసక్తే కానీ పట్టు పురుగు మీద ఆసక్తి లేదు ఆకులు పెట్టిన వాడికి ఆ ఇది ఇంకా నిద్రపోయింది ఇది ఇంకా నిద్ర లేచినా ఇందులోంచి బయటికి రాలేదు రాలేదు కాబట్టి ఇప్పుడు ఆ దారం బయటికి వదలడానికి దానికి అవకాశం లేదు కాబట్టి ఆయన ఏం చేస్తారంటే దాన్ని పురుగుని తీశాడు అనుకోండి దారం అంతా ముక్కలైపోతుంది అందుకని ఏం చేస్తాడంటే పెద్ద దేశా ఒకటి పెట్టి నీళ్లు బాగా మరిగించి ఈ నిద్రపోతున్నటువంటి పట్టు పురుగులున్న పట్టుకాయలన్నీ తీసుకెళ్లి అందులో పడేస్తాడు పడేసి తిప్పుతాడు తిప్పితే తను కట్టుకున్న పట్టుదారపు కాయలోనే ఉన్న పరుగు పురుగు దాంట్లోంచి బయటికి రావడం చేతకాక కొట్టుకు చచ్చిపోతుంది చచ్చిపోయాక ఆయన ఏం చేస్తాడంటే రాట్నానికి ఇటు కంటికి పెడతాడు ఇటు తిప్పుతాడు దారమంతా ఇటు వచ్చేస్తుంది అందులో చచ్చిపోయిన పురుగు ఉంటుంది కనీసం దానికి గౌరవం కూడా ఉండదు బుట్టకిస్తే అసలు బారేస్తారు కాపులు పందులు తినేస్తాయి సంసారమన్న కట్టు జార్చుకోవడం రాకుండా ఓ బంధనాలు వేసేసుకున్నవాడు పట్టు పురుగు చచ్చిపోయినట్టు చచ్చిపోతాడు కాబట్టి కట్టు మీద కట్టు వేసుకుని కట్టు జార్చుకో ఈ కట్టు జార్చుకోవడం కోసం ఉపాసన ఎక్కడ మొదలవుతుంది ఉపాసన అంటే మీతో నేను మనవి చేశా ఈశ్వరుడికి దగ్గరగా ఉండడం అసలు ఈశ్వరుడు ఎప్పుడూ ఇక్కడే ఉన్నాడు ఆయన మీద కూర్చున్నావు ఆయన ఒళ్ళో కూర్చున్నావు ఆయన ఒళ్ళో ఆడుకుంటున్నావు ఆయన ఒళ్ళో తింటున్నావు ఆయన మీదే బతుకుతున్నావు అసలు ఇలా లేస్తూనే అక్కడొచ్చింది ఉపాసన గుళ్ళు లేదు గోపురం లేదు అనకు ఎక్కడ లేడు ఈశ్వరుడు పృథీగా ఉన్నాడు కాబట్టి సముద్రవసనీ దేవి పర్వత స్థల మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అమ్మా నిన్ను నేను పాదంతో తన్ని దిగవలసి వస్తోంది చిన్నతనంలో అమ్మ పాలిస్తూ ఉంటే పాదంతో నేను తన్నినా కూడా అమ్మ ముద్దు పెట్టుకుని పాలిస్తే పెరగడినటువంటి అలవాటుతో కృతజ్ఞుడమైన నేను ఇప్పుడు కూడా నిన్ను కాలుతో తన్ని లేచి తిరుగుతున్నానమ్మా నన్ను మందించు అని భూమి మీద నేల మీద పడి ముందు నమస్కారం చేసి లేచి నిలబడతాడు అంటే ఇప్పుడు మీరు చేసే కర్మ అయిపోయిందా లేదా ఇప్పుడు మీరు ఈ భూమి మీద ఉండి ఇష్టం వచ్చినట్లు మీరు ప్రవర్తించగలరా మీరు నీ అమ్మగారిని తీసుకొచ్చి ఎదురుగుండా నించోపెట్టి నీ అమ్మగారి మొహం మీద గాండ్రించి ఉమ్మగలరా ఏ పశువు ఆ పని చేయలేదు నోటి నిండా తాంబూలాలు వేసుకుని ఇంతంత రక్తం కప్పుకున్నట్టు ఎర్రటి నీరు తయారు చేసి ఉమ్ము ద్విచక్ర వాహనం మీద వెళ్ళిపోతూ వెనక వస్తున్న వాడికి మిక్కి పడతాయేమో అని కూడా చూడకుండా నెత్తురు కక్కినట్టు ఎలా ఉమ్మగలవు నువ్వు డాగులు పడేటట్టు అని నీ తల్లి గోమాత నీ తండ్రి అది నీకొస్తే నువ్వు అలా తాంబూల చర్మణం చేసి ఉమ్మలేవు ఎక్కడ పడితే అక్కడ ఉమ్మడమన్నది ఉండదంతే ఇంకా అమ్మ ఎలా ఉమ్ముతాను నేను అసలు ఉమ్మవలసిన అవసరం ఏంటి నువ్వు ఉమ్మడు అంత జాగ్రత్తగా ఉంటాడు శరీర శోధనము అంటారు తప్పనిసరి అయితే అమ్మ ఒళ్ళో మలమూత్ర విసర్జన చేసిన అజ్ఞానంతో అమాయకత్వంతో పిల్లవాడు చేసినట్టు తప్పక చేస్తున్నానమ్మా అని చేయవలసి వస్తుంది అంతే ఇంకా ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో ఉమ్మాలి కాని అదే పనిగా అన్న అలవాటు పోతుంది నీ కర్మ ధార్మికం అయిపోయిందా లేదా నువ్వు ఏది పడితే అది చేయలేవు భూమిని అరే నా తల్లి ఆవిడ్ని నేను ఎందుకు క్షోభ పెట్టాలి ఆవిడ బెంగ పెట్టుకుంటుంది నన్ను చూసి భూమాత నా తల్లి అని ఉత్తర క్షణంలో నీ కర్మ జాగ్రత్త పడిపోతుంది విశ్వేశ్వరుణ్ణి విశ్వమునందు చూడడం రాకపోతే విశ్వముదా చూడడం అలవాటు చేసుకో అష్టమూర్తులు ఆయన అయిపోతాడు భౌరం ఆయనే భూమి అయ్యాడు అలాగే పృథివి ఆపస్ నీరు నీరు స్వరూపం నేను నీతో మనవి చేశాను కదా ఇందాక కూడా నువ్వు ఆ సప్తగోదావరి గురించి మాట్లాడుతాను నీరంతా ఈశ్వరుడే అందుకే నీటికి దాహాన్ని తీర్చే శక్తి నీటికి ఇక్కడ దాహం తీర్చడం కాదు నీటికి దాహం తీర్చే శక్తి ఎక్కడ వరకు ఉంటుందో తెలుసా అండి పదో రోజున శరీరాన్ని విడిచిపెట్టేసినటువంటి జీవుడు దక్షిణాభిముఖంగా వెళ్ళిపోవడం మొదలు పెడతాడు ఆ జీవుడు వెళ్ళిపోయేటప్పుడు బతులు కొట్టుకుంటూ తీసుకెడుతుంటే విశేషమైన దాహాన్ని పొందుతాడు అప్పుడు దేహ బంధువులే కాదు ఆత్మీయులైన వాళ్ళందరూ వెళ్లి యజ్ఞోపవీతాల్ని అపసవ్యం చేసి ఆ ధర్మోదకాలు అని చెప్పి నీళ్లు విడిచిపెడతారు ఈ నీటిని జీవుడు తాగి వెళ్ళిపోతాడు నీరు ఇంకో లోకానికి పంపిస్తుంది జీవుణ్ణి అందుకే కదా గంగావతరణంలో భయంకరమైనటువంటి మరణం అందున మహాభక్తులైనటువంటి వారి కోపాగ్నికి దగ్ధమైతే అసలు భూమి మీద ఉన్న నీరు వాళ్ళను ఉద్ధరించరు కాబట్టి గంగను తీసుకురావలసి వచ్చింది కాబట్టి దిక్కుమాలిన చావు చచ్చిపోయేంత తప్పులు నిన్ను నిన్నుద్ధరించడానికి ఇక నీళ్లు కూడా పనికిరాకుండా పోతాయి పెద్దలతో పెద్దల కోపం వచ్చేటట్టుగా ఎప్పుడూ ప్రవర్తించకు కాబట్టి నీరు ఎంత ధర్మం ఎంత ఉద్ధరిస్తుంది ఇచ్చి తరించిపోవచ్చు సూర్య సూర్యభగవానుడికి అర్ఘమించి తరించిపోవచ్చు నీళ్లు పోసుకొని అశౌచాన్ని విడిచిపెట్టచ్చు ఆచమనం చేసి స్థూల సూక్ష్మ కారణ శరీరంలోని తాతములను చల్లార్చుకోవచ్చు నీటితో వంట చేసుకోవచ్చు నీటితో నీవు భూమికి అంటే నువ్వు ఉన్నటువంటి ఇంటికి శౌచాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు నీళ్లు చల్లి ఇంత గొప్ప శక్తి కలిగినటువంటి నీరు ఈశ్వర స్వరూపమే అందుకే మా చిన్నతనంలో నాకు బాగా జ్ఞాపకం చాదా మా చిన్నతనంలో తెలియక పాడంతా ఎడంచేతిలో చివర పట్టుకుని చదవసారో తెలిసేవాళ్ళం ధబ్బలి వెళ్లి వెళ్ళిపడేది రెండు మూడు మాట్లు వేసి అలా నీళ్లు తోడుకుని గజేంద్ర మోక్షంలా స్నానం చేస్తుండేవాళ్ళం సాయంకాలాలు వెనక నుంచి వీపు పగిలిపోయేట్టు దెబ్బ పడేది వెనక్కి చూస్తే మా అమ్మో మా అమ్మమ్మో మా నాయనమ్మో ఎవరో ఉండేవారు అబ్బాయి ఎందుకు అలా కొట్టామంటే ఆ చాదేయడం నీటికి అలా తగలచ్చా నీటికి అలా తగిలితే వరుణదేవతాను ఆగ్రహానికి గురవుతావు తప్పు నీటిని అలా కొట్టకూడదు ఏం మెల్లిగా వీలేవా చాదా ఏమిటా సప్పుడు చేయడం అంటే వాళ్ళు నీటి ఎందు ఈశ్వరుణ్ణి చూసేవారు ఆయనకి అంత దెబ్బ తగులుతుంది మెల్లిగా దింపు చాదా దింపి నీళ్ళు తొడుకో అంతేకాని ఏమిటా కొట్టడం అని మమ్మల్ని కొట్టేవారంటే వాళ్ళకి ఈశ్వరుణ్ణి చూడడం అలవాటు అయింది అందుకే వాళ్ళు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఏమీ లేకుండా హాయిగా ఉన్నారు ఇంకా వాళ్ళ చేతి వాళ్ళ చేత్తో పడ్డ వీపు మీద దెబ్బలు వాళ్ళు చేతి వాళ్ళ చేత్తో పెట్టిన అన్నం కాబట్టి ఈ పాటి మాట వస్తుంది నోటి వెంట కాబట్టి నీరు ఈశ్వరుడు ఎక్కడ వెతకాల నువ్వు నువ్వు తాగితే ఈశ్వరుణ్ణే తాగుతున్నావు నువ్వు స్నానం చేస్తే ఈశ్వరుణ్ణే మీద పోసుకుంటున్నావు నీకు ఈశ్వరుడు ఎదురుకుండా ఉన్నాడు శివుడే ఉన్నాడు పృథివి ఆపస్ తేజో అగ్ని అగ్నిగా ఈశ్వరుడే ఉన్నాడు హవ్యం మహతి దేవానాం కవ్యం కవ్యాసినామపి పాఠం చె కురుతే శంకర శైవ శాసనాత్ అంటుంది లింగపురాణం పితృదేవతలకి నువ్వు పెట్టినటువంటి పిండం అందాలంటే అగ్నిహోత్రుడే పట్టుకెళ్ళాలి దేవతలకి నువ్వు ఇచ్చినటువంటి ఆ హవ్యం అందాలి అంటే అగ్నిహోత్రుడే పట్టుకెళ్ళాలి నీకు పుణ్యకర్మలు కావాలి అంటే నీకు పుణ్యం కావాలంటే నీకు ఇంట్లో వంట దొరకాలి అగ్నిహోత్రుడు వండాలి నీవు బ్రతికుండాలి లోపల వేడిగా ఆయన ఉండాలి ఇన్ని ఉపకారాలు చేస్తున్నటువంటి అగ్ని అది జడము కాదు సుమా మీకు ఉపకారం చేస్తున్నాడు పరమేశ్వరుడు నేను నిరూపణం చేస్తున్నాను ఆ అగ్ని ఇంత ఉపకారం చేస్తున్న రూపంతో శివుడే ఉన్నాడు కాబట్టి పృథివీ ఆప తేజో వాయు అసలు గాలి గురించి నేను చెప్పక్కర్లేదు గాలియే సుఖము గాలియే భవతి గాలి ఉంటేనే ఉన్నాడని గుర్తు గాలి లోపలికి వెళ్ళి బయటికి రాకపోతే అసలు ఉన్నాడని గుర్తే లేదు ఇక వెంటనే వెళ్ళిపోతుంది అంటే బ్రహ్మాండంలో ఒక పిండానం వెళ్ళిపోతుంది అటువంటి గాలి మీరెక్కడ కడితే అక్కడ ఉంటుంది తప్ప గాలి ఉన్న చోటుకి మీరు వెళ్ళక్కర్లేదు అలా ఆయన వ్యాపించి మిమ్మల్ని సుఖపెడుతున్నటువంటి మహాపురుషుడై పరమేశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఇప్పుడు శివుడు లేకుండా మీరు ఎక్కడున్నారు పృథివీ ఆప స్టేజో వాయు ఆకాశములు ఆకాశము అంటే శూన్యము అని అనుకోకండి చాలా మంది ఆకాశం అంటే శూన్యం అనుకుంటారు శూన్యం అన్న మాట తప్పు అసలు శూన్యం అంటే ఏదీ లేనిది ఏదీ లేనిది ఎలా ఉంటుందండి ఏదీ లేకుండా ఉండదు ఇప్పుడు నేను మీరు మా ఇంటికి వెళ్ళి తలుపు తట్టారు అనుకోండి ఎవరో ఇలా తెర తీసి చూసి అయ్యగారు లేరు అమ్మగారు లేరు ఏదో మా పని పిల్లలు పని చేసుకోమని ఇంట్లో ఉడిచిపెట్టే వచ్చేసాం అనుకోండి అది ఇలా చూసి అయ్యా ఇంట్లో ఎవరు లేరండి అందనుకోండి ఇంట్లో ఎవరు లేరండి ఏమిటి ఇంట్లో ఎవరో ఉండి లేరండి అని చెప్తుందా లేదా ఇట్లా ఎవరో ఉన్నారు ఎవరూ లేరండి శూన్యం కాదు లేరండి అని చెప్పిన వాళ్ళు వాళ్ళు ఉన్నారు శూన్యం ఎలా అవుతుంది నువ్వు అక్కడ శూన్యం కాదని చెప్పడానికి అక్కడ ఈశ్వరుడు ఉంటే శూన్యం ఎందుకు అవుతుంది అందుకనే శూన్యం అన్న మాట లేదు ఆకాశము అంటే అన్ని తనలో ఉండడానికి అవకాశం ఇచ్చినదై ఉంటుంది అన్నీ ఆయన బొజ్జైందు ఉంటాయి అది ఎలా ఉంటుందో తెలుసా అండి ఎవరికి వాళ్ళు ఇది నాదనుకుంటాడే కానీ అది ఇంకోటి ఎందుంటుంది ఈ ఆకాశం అన్న మాట అర్థం కావాలంటే మీకు నేను ఒక ఉదాహరణ చెప్తే మీరు పట్టుకుంటారు మనం తిన్న ఆహారంలోనే సూక్ష్మ క్రిములు మన లోపలికి వెళ్ళిపోతాయి వెళ్ళిపోయే మన ప్రేగుల్ని పట్టుకుని ఆ లోపల ఉన్నటువంటి నెత్తుటిలో ఈదుతూ ఉంటాయి ఈదుతూ అవి ఏమనుకుంటాయంటే ఆ ప్రేగుల్ని పట్టుకుని ప్రేగుల్ని కొరుకుతూ ఓహ్ ఈ ప్రేగులు మనమే ఈ నెత్తులంతా మందే మనం తాగడానికే మనం తాగేయడం మనం ఆడుకోవడం మనం ఇక్కడ కురుపులు పుట్టించేయడం మనం ఇక్కడంతా పాడు చేసేయడం మనిష్ట మనం ఏమైనా చేసుకోవచ్చు మనని అడిగేవాడేవాడు అనుకుంటూ ఉంటాయి కానీ ఈ పొట్ట ఈ నెత్తురు ఈ ప్రేగులు కలిగిన వాడు ఒకడు ఉన్నాడు వాడు గమనిస్తున్నాడు ఇక్కడ నిప్పిగా మంటగా ఉంటాడు వాడు చూసి చూస్తూ చూస్తూ ఏం చేస్తాడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి టాబ్లెట్ వేసుకుంటాడు ఇది లోపలికెడితే ఇదంతా నాదే అనుకున్న పురుగులన్నీ ఏమవుతాయి మర్నాడు వెళ్ళిపోతాయి శరీరాలు విడిచిపెట్టేసి ఇదంతా మనదే మనదే అనుకుంటాం అంతా ఉన్నది ఆయన ఇచ్చిన అవకాశంలో ఆయన బొడ్డలోనే ఆయనలోనే ఉన్నాం అది ఆకాశ స్వరూపం తప్ప లేకపోతే ఇదిగో ప్రేగుల్ని పట్టిన పురుగుల్లో ఉంటుంది ఇవన్నీ మనమేనండి నాదేనండి అంటే ఇదంతా ఈశ్వరుని ఎందే ఉందండి అన్నవాడు అయ్యయో మా ఇరుదేమిటండి అవకాశం ఆయన ఇచ్చాడు ఆకాశమో అవకాశమై నేను ఉండడానికి ఇదిగో ఈ ప్రాంగణాన్ని ఈశ్వరుడు ఇచ్చి స్వగృహే అని చెప్పుకో సంకల్పం అని అనుగ్రహించాడంటాడు అది భక్తి కాబట్టి పృథివీ ఆప వాయు వాయు ఉన్నాడు సూర్యుడు ఆయన లేకపోతే జీవితం ఏముందండి అసలు ఉరువులు లేవు అప్పడాలు లేవు ఒడియాలు లేవు కాయగూరలు లేవు పళ్ళు లేవు బతకడం లేదు బట్టలు ఆరడం లేదు కదండి ఆరోగ్యం భాస్కరావిచ్ఛేత్త ఉరుగులు ఆయుర్వేదంలో గొప్ప ఓషధి కింద చెప్పబడ్డాయండి అందుకే పూర్వం మామిడికాయ వచ్చే రోజుల్లో ఉరుగులు పెట్టేవారు సీతమ్మ తల్లి అంతటి సుందరకాండలో ఉరుగులు పెట్టుకుంది రామాయణంలో ఉరుగులు ఎందుకు పెడతారంటే తిన్నగా సూర్యరశ్మి దాని మీద పడి ఎండిపోయి శూన్యశక్తి అందులో పెడుతుంది దాని ఎందు రోగ నివారణ శక్తి ఉంటుంది దాన్ని మళ్ళీ పప్పు తయారు చేసి పెట్టేవారు పెడితే శరీరం ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంటుందని కాబట్టి కేవలం సూర్యుని ఎందు మాత్రమే ఎండ పెట్టి తినే పదార్థాలు కొన్ని ఉంటాయి అవి ఎందుకు అలా తింటారు అంటే ఆయన అనుగ్రహాన్నే తిన్నగా పొందడానికి అటువంటి మహానుభావుడై సూర్యుడు ఆయనే అయ్యున్నాడు అలాగే చంద్రుడు ఓషధలను ఆయన ప్రకాశింప చేయలేదనుకోండి ఆయన ఎందు అమృతం ఉంటుంది అమృత శక్తిని పొందడానికి కొన్ని కొన్ని భూమి మీద యోగ్యములై ఉంటాయి ఓషధి చంద్రుని నుంచి అమృత శక్తిని పొందుతుంది అందుకే ఓషధి అనారోగ్యాన్ని తీసేస్తుంది అలాగే చంద్రుని యొక్క అమృత శక్తిని ప్రవహిస్తున్న నీరు పొందుతుంది అందుకే నదులు ఆయన యొక్క అమృతత్వాన్ని పొందుతాయి పొందితే అమృత శక్తిని పొందితే మనం వెళ్లి నీటి ప్రవాహానికి ఎదురు నిలబడి స్నానం చేయాలి వాళ్ళు నిలబడి స్నానం చేయకూడదు ఎదురు నిలబడి స్నానం చేస్తే అమృత శక్తి శరీరంలో మన ఎందు ప్రవేశిస్తుంది ఇది ఎలా ఉంటుందంటే మీరు ఓ కర్రం తీసుకెళ్ళి ఓ ఇనపూస తీసుకెళ్లి మంటలో అటు వేపు పెట్టారనుకోండి అక్కడే కాలుతోంది కానీ కాసేపటికి మీ చెయ్యి వేడికి పోతున్నా వేడికి ఇటుపక్క కూడా వేడెక్కిపోతున్నా వేడి అలా వచ్చేస్తుంది నది ఎందు మీరు రోజు కాళ్ళు కడుక్కున్నా సరే ఆ అమృత శక్తి మీ శరీరానికి అంతటికి ఎక్కుతుంది అది దానికి ఉండే స్వభావం అటువంటిది కాబట్టి చంద్రుడై ఓషధుల్ని ప్రకాశింపచేస్తున్నాడు మీకు అమృత శక్తిని పంచి పెడుతున్నాడు సూర్యచంద్రులై ఉన్నాడు ఇది కాదు ఆఖరిది ఒకటి ఉంది అది అత్యంత జాగ్రత్తగా గమనించవలసింది అదే తత్వమసి మహావాక్యం అయి ఉంటుంది రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తూ ఉండేవారు వెనకటికి ఒక పది మంది శిష్యులు గంగ దాటుతున్నారు పది మంది పడవ ఎక్కేశారు ఏదో ఒక్క పడవ ఎక్కడం కుదరలేదు నాలుగు పడవలు ఎక్కారు దాటారు ఒకటి గెలిపారు ఒకడు అన్నాడు రే గురువు గారికి మనమంటే మహాప్రేమ నది దాటేటప్పుడు జాగ్రత్త నది దాటేటప్పుడు జాగ్రత్త అని చెప్పారు నాలుగు పడవలు వచ్చాం పది మందివి ఉన్నామో లేదో లెక్క పెట్టుకుందాం ఉండండి అని వాడు అందరినీ నించోపెట్టి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు తొమ్మిది అమ్మా ఒకళ్ళు లీడర్ ఎవడు పడిపోయారు రా అన్నాడు అని వాడు ఏడు మొదలెక్కాడు రెండో వాడు అన్నాడు ఉండి ఉండు యాడ ఒక నేను లెక్కెడతాను అని వాడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు తొమ్మిది వాడిని లెక్కెట్టుకోవట్లేదుగా అందుకని తొమ్మంటూరే ఉన్నారా మీరు ఒకటి పోయాడు పది మందిని ఏడుస్తున్నారు పది మంది అంత ఏడుస్తుంటే అటుగా పోతున్న ఒక ఆయన వచ్చి అన్నాడు ఎందుకు రా అన్నాడు అయ్యా మేము పది మందిని బయలుదేరామండి ఎవడు పోయాడో తెలియట్లేదు ఒకడు పోయాడు గంగలో పది మంది అన్నా మీరు అవును పది మంది ఉన్నారుగా పది మంది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆయడం తొమ్మిది పది మరి అదేంటండి నేను లెక్క పెడితే రావట్లేదు అన్నాడు నీ మొహన్ నీతో తొమ్మిది పేరు అవునండో ఉన్నాడు అన్నాడు ఇప్పుడు కొత్తగా వచ్చాడా వాడు ఎప్పుడూ ఉన్నాడా ఎప్పుడూ ఉన్నాడు ఎప్పుడూ ఉన్నవాడు లేడని వాడు అనుకుని వాడు వాడు లేడనుకుంటున్నాడు అలా నేను నేననుకున్న జీవుడు జీవుడు కాదు జీవుడు ఈశ్వరుడే ఆయన కూడా పుమాన్ లోపల ఉన్న జీవుడు పురుషుడు కూడా ఈశ్వరుడే ఈ తొమ్మిదింటిని బాగా పట్టుకోవడం వచ్చేస్తే బయట ఏడింటిని లోపల ఉన్న జీవుడు జీవుడు కాదు ఈశ్వరుడని నీకు ఎడుకలోకి వచ్చేస్తాను వీటి ఎందు భక్తితో ప్రవర్తించన వస్తే కాబట్టి భూరంభంసలో నిలోమరహార్నాథోహిమాం సొప్పు మాం ఇత్యాతి చరాచరాత్మకమిదం యస్యవ మూర్త్యష్టకం యస్మాత్ విమృశతం విభో తస్మై శ్రీ గురుమూర్తయే నవ శ్రీ దక్షిణామూర్తయే లోపలి జీవుడితో కలిపి ఈశ్వరుడు ఎనిమిదిగా ఉంటాడు అష్టమూర్తులుగా ఉంటాడు కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి ఈశ్వరుడు కానిది ఈశ్వరుడు లేనిది ఏముంది ఈశ్వరుడు కనపడలేదని ఎలా అంటారు మీరు విశ్వేశ్వరుడిగా కనపడలేదు మాయా అన్న దడ్డొచ్చిందండి అనుగ్రహము తిరోధానము అంటారేమో కానీ అష్టమూర్తుల్లో మీకు కనపడలేదని నాకు ఎలా చెప్తారు కాకపోతే ఇదిగో పూజ మొదట్లోనా మీ ఎదురుగుండా ఈశ్వరుడు మీలోని మొదలైంది ఆఖరికి పది మందిని లెక్కెట్టుకునేటప్పుడు మీతో లెక్కెట్టుకున్నట్టు ఏడిటిని చేయగా ఎనిమిదోది కూడా అదే తెలిసిపోయి పూజనీయం అయిపోతుంది ఆయనలో కలిసిపోతుంది విశ్వేశ్వరుని ఎందు ఐక్యం అయిపోతుంది కాబట్టి బాగా ఉన్న వాళ్ళని కూడా పైకెత్తడానికి పరమేశ్వరుడే ఎనిమిదింటిగా కళ్ళ ముందు కనబడి పూజ స్వీకరిస్తాడు అందుకే శివుడని ఒక నమస్కారం భూమికి చేసి వెళ్ళిపోతే చాలు శివుడని ఒక నమస్కారం వాయువుకి చేస్తే చాలు అందుకే శివ పూజ గొప్పతనం ఏమిటో తెలుసా అండి పూజంతా చేసేసినట్టే ఇంకొక నామం కాని ఇంకొక మంత్రం కాని ఏమీ తెలియక్కర్లేదు శివాయనమ ఆవాహయామి శివాయనమ आसनम सामर्पया शिवाय नम पाद पाद्यम समर्पया शिवाय नम हघ्यम समर्पया शिवाय नम स्पया शिवाय नम वस्त्र वस्त्रय सर्पयाम शिवाय नम योपवीत सामर्पया शिवाय नम पुष्पाचनम समर्पया अंट यदि ना जटे चालु भवायिय नम शर्वाय देवाय नम ईशाना देवाय नम पशुपत देवाय नम उग्रा देवाय नम रुद्राय देवाय नम भीमायिदेवाय नम महते देवाय नम అమ్మవారిని కుంకం వెయ్యాలంటే మళ్ళీ కొత్తగా నామాలక్కర్లేదు భవస్య దేవస్య పత్నై నమ సర్వస్య దేవస్య నమః ఈశానస్య దేవస్య పత్నై నమ పశుపతే దేవస్య పత్నై నమ రుద్రస్యస్య పత్నైనమ ఉగ్రస్ దేవస్య పత్నై నమ భీమస్య దేవస్య పత్నై నమ మహతే దేవస్య పత్నై నమ భూమి భూమిలోని శక్తి వాయువు వాయులోని శక్తి నీరు నీరులోని రుచి అన్ని శక్తి దాన్ని అంటుకుని ఉంటుంది ఆ శక్తి అమ్మవారు ఇప్పుడు కుంకం చేత ఈ ఎనిమిది నామాలతో ఈ బ్రహ్మాండ మంతాన్నింటి పోయిన అమ్మవారికి వెళ్ళిపోయింది ఎనిమిది నామాలతో బ్రహ్మాండ మంతాన్నింటి పోయిన ఈశ్వరుడికి వెళ్ళిపోయింది ఇంకా మీకు ముచ్చట వాళ్ళ కొడుకుల్ని పూజ చేయాలనుకున్నారు అంతే భవస్య దేవస్య పుత్రాయ నమ వినాయకుడికి సుబ్రహ్మణ్యుడికి మళ్ళీ దేవ భవాయ దేవాయ పుత్రాయనమ సుబ్రహ్మణ్యుడికి ఈ ఎనిమిది నామాలు పట్టుకుని శివుడికి అమ్మవారికి సుబ్రహ్మణ్యుడికి వినాయకుడికి నలుగురికి పూజ చేసి పది నిమిషాల్లో లేచిపోవచ్చు మీరు పూజ అంటే ఇది బాబా మాకు రాసిచ్చేయండి అనకండి నా ఉద్దేశ్యం ఏంటంటే పూజ చేయడానికి సమయం లేదనకు శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాని అయినట్టే నీకు సమయం లేదు విష్ణు సహస్రం చెప్పాలనుంది సమయం లేదు నేను పరమ పరమభక్తితో చెప్పు రామ రామా రామా అనంతే అంకెలని అక్షరాల్లోకి మారిస్తే రా రెండు మా ఐదు కాబట్టి రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదు పది పది రెండు ఇరవై ఇరవై ఐదు వంద వంద రెండు రెండు వందలు రెండు వందల ఐదు వెయ్యి సహస్రనామ తుల్యం నామరామవరామనే వెయ్యి నామాలు చెప్పేసినట్లు అయిపోయింది విష్ణు సహస్రం చెప్పేసినట్లే అలాగే నీకు అవకాశం లేనప్పుడు ఎనిమిది చెప్పు నువ్వు పూజ చేసినట్లే భక్తి ప్రధానం అప్పుడు నీకు ఎక్కడ లేడు శివుడు ఇప్పుడు నాకు శివుడు శివాలయానికి వెళ్ళద్దని అన్న భక్తి బాగా కలిగే వరకు వెళ్ళండి కానీ అనుక్షణం మీరు పరమేశ్వరుడితోటే ఉన్నారు ఇదిగో ఈ స్థితి కలిగితే ఆయన యొక్క అనుగ్రహానికి అంటు ఉండదు సప్త గోదావరిని తెద్దామని ఋషులు వెళ్ళారు వాళ్ళు సుముహూర్తానికి తేలేదు సప్తర్షులు దక్షారామం విషయంలో ఎందుకని అంటే నది రావడం ఆలస్యం అయిపోయింది ఈ లోగా పరమేశ్వరుడు అనుకున్నాడు అయ్యో వాళ్ళు చిన్నబుచ్చుకుంటారా మళ్ళీ పంచాంగాలు ఉచ్చుకుని ముహూర్తాలు చూసుకోవాలి మేము పెట్టిన ముహూర్తం భగ్నం అయిపోయిందని బాధపడతారని తాను ప్రతిష్ఠ అయిపోయాడంతే అంటే తాను వచ్చి కూచుటిపోయాడంతే కూచుటిపోవడమే కదండి ప్రతిష్ట అంటే ఆయన అలా వచ్చి కూర్చుండిపోతే మొదటి పూజ చేయకుండా ఉండటమా అని ఉండలేక సూర్యుడు గబగబా నడిచొచ్చి సూర్య భగవానుడు మొదటి పూజ చేశాడు భీమనాథుడికి ఏడుగురు ఋషులు వచ్చారని ఎవరు ప్రతిష్ట చేశారు ఎవరు పూజ చేశారన్నారు మీరు కోపడకుండా ఆయన అనుగ్రహించి వచ్చేసాడు నేను మొదటి పూజ చేశాను మీ అందరూ చేసినట్టే అన్నాడు పొంగిపోయారు అందుకేటండి భీమనాథుడి గొప్పతనం ఏమిటో తెలుసా అసుర సంధ్య వేళలో ఆయన చాలా ప్రసన్నంగా ఉంటాడు ఇప్పుడు అప్పుట్ట ఆ గోదావరి లోపల ఉన్న నాయనే కదూ సప్తర్షులు కష్టపడి తెచ్చిన నదీ జలాలు కదూ సృష్టిలో లేని విధంగా రాక్షసులు ఋషులు ఒకరినొకరు అనుగ్రహించి తెచ్చుకున్న నీళ్లు కదా నీటి మీద ఉంచి వచ్చేటటువంటి గాలిని పావులు తింటాయంటారు శాస్త్రంలో అప్పుడు ఆయన కొంచెం ఇలా బిగుతుగా కూర్చోకుండా ఇలా కూర్చుంటాయంట కాస్త ఫ్రీగా ఇలా ఆరాంసే కూర్చుంటారు కూర్చుంటే అప్పుడు ఆయన వేళ్లకు ఉన్న చేతులకున్న పాములు కంఠానికి ఉన్న పాములు ఈ పావులన్నీ కూడా దక్షారామంలో మాత్రం ఆయన మేడ మీద కూర్చుంటాడు అంతఃపురంలో పైన కదండి ఉంటాడు గాలి బాగా వేస్తూ ఉంటుంది సంధ్య వేళలో అక్కడ కూర్చుంటే పావులన్నీ బాగా ఇలా విచ్చుకుని గాలి తింటుంటాయి అవి గాలి తింటుంటే ఆయన ఇలా ఆరాంసే ఉంటాడు అప్పుడు బాగా ప్రసన్నుడై ఉంటాడట అటువంటి అసుర సంధ్య వేళలో అక్కడికి వెళ్ళి నమస్తే భీమనాధాయ సప్తకో అంటూ అక్కడికి వెళ్ళి పాపే పాపేంధనగ్నే పాపేంధన హి నీవే ఈశ్వర నా పాపమనేటటువంటి ఇంధన మనకు అగ్నిహోత్రానివి కాబట్టి నేను దీనిలో మునక వేయుచున్నాను అని అటు చూసి నమస్కారం చేస్తే పరమ ప్రసన్నుడవుతాట అందుకే దక్షారామం భోగక్షేత్రం ఇన్నైనా ఇస్తాడు అయిన కారుణ్యానికి అవధి ఏముంటుంది అందుకే దక్షారామ క్షేత్రం అనేక విధాలుగా గొప్ప క్షేత్రం నా బాధంతా ఏంటంటే ఇది చెప్పేవాళ్ళు అక్కడ ఇంకొకటి ఇంకొకటి చెప్పకుండా ఆయన అనుగ్రహాన్ని ఆయన సౌలభ్యాన్ని చెప్తే సంతోషిస్తారు కదా అందరూ అని అటువంటి మహానుభావుడై పరమేశ్వరుడు ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉన్నాడు అటువంటి సర్వేశ్వరుడు అటువంటి అష్టమూర్తి తత్వం అటువంటి విశ్వేశ్వరుడు అటువంటి అవ్యక్తుడు ఆయనే అవ్యయుడు కాబట్టి కొన్ని నామాలతో ఇవాళ దండ కట్టి ఈశ్వరుని యొక్క కంఠమనందు అలంకారం చేశాం మళ్లీ రేపో దండ కూర్చున్నాం లోపలి జీవుడితో కలిపి ఈశ్వరుడు ఎనిమిదిగా ఉంటాడు అష్టమూర్తులుగా ఉంటాడు కాబట్టి ఇప్పుడు నాకు చెప్పండి ఈశ్వరుడు కానిది ఈశ్వరుడు లేనిది ఏముంది ఈశ్వరుడు కనపడలేదని ఎలా అంటారు మీరు విశ్వేశ్వరుడిగా కనపడలేదు మాయా అన్న దడ్డొచ్చిందండి అనుగ్రహము తిరోధానము అంటారేమో కానీ అష్టమూర్తుల్లో మీకు కనపడలేదని నాకు ఎలా చెప్తారు కాకపోతే ఇదిగో పూజ మొదట్లోనా మీ ఎదురుగుండా ఈశ్వరుడు మీలోని మొదలైంది ఆఖరికి పది మందిని లెక్కెట్టుకునేటప్పుడు మీతో లెక్కెట్టుకున్నట్టు ఏడిటిని పూజేగా ఎనిమిదోది కూడా అని తెలిసిపోయి పూజనీయమైపోతుంది ఆయనలో కలిసిపోతుంది విశ్వేశ్వరుని ఎందు ఐక్యం అయిపోతుంది కాబట్టి బాగా కింద ఉన్న వాళ్ళని కూడా పైకెత్తడానికి పరమేశ్వరుడే ఎనిమిదింటిగా కళ్ళ ముందు కనబడి పూజ స్వీకరిస్తాడు అందుకే శివుడని ఒక నమస్కారం భూమికి చేసి వెళ్ళిపోతే చాలు శివుడిని ఒక నమస్కారం వాయువుకి చేస్తే చాలా అందుకే శివ పూజ గొప్పతనం ఏమిటో తెలుసా అండి పూజంతా చేసేసినట్టే ఇంకొక నామం కాని ఇంకొక మంత్రం కాని ఏమీ తెలియక్కర్లేదు శివాయనమ ఆవాహయామి శివాయనమ ఆసనం శివాయ శివాయనమ పాదయో పాద్యం సమర్పయామి శివాయనమ హస్తయోహ్యం సమర్పయామి శివాయనమ స్నానం సమర్పయామి శివాయనమ వస్త్ర వస్త్రయుం సమర్పయామి శివాయ శివాయనమ యజ్ఞోపవీతం సమర్పయామి శివాయ నమ పుష్పార్చనం సమర్పయామి అంటూ ఈ ఎనిమిది నామాలు చెప్పేస్తే చాలు భవాయి దేవాయన శర్వాయ దేవాయనమ ఈశానాయ దేవాయ దేవాయనమ పశుపతయ దేవాయనమ ఉగ్రాయ దేవాయనమ రుద్రాయ దేవాయ భీమాయి దేవాయనమా దేవాయ దేవాయన అమ్మవారిని కుంకం వేయాలంటే మళ్ళీ కొత్తగా నామాలు అక్కర్లేదు భవస్య దేవస్య పత్నై నమ సర్వస్య దేవస్య పత్నై నమ ఈశానై నమ పశుపతే దేవస్య పత్నై నమ రుగ్రస్ దేవస్య పత్నై నమ ఉగ్రస్ దేవస్య పత్నై నమ భీమస్య దేవస్య పత్నై నమ మహతే దేవస్య పత్నై నమ భూమి భూమిలోని శక్తి వాయువు వాయువులోని శక్తి నీరు నీరులోని రుచి అన్ని శక్తి దాన్ని అంటుకుని ఉంటుంది ఆ శక్తి అమ్మవారు ఇప్పుడు కుంకం చేత ఈ ఎనిమిది నామాలతో ఈ బ్రహ్మాండమంతా నిండిపోయిన పోయిన అమ్మవారికి వెళ్ళిపోయింది ఎనిమిది నామాలతో బ్రహ్మాండమంతా నిండిపోయిన పోయిన ఈశ్వరుడికి వెళ్ళిపోయింది ఇంకా మీకు ముచ్చటుండే వాళ్ళ కొడుకుల్ని పూజ చేయాలనుకున్నారు అంతే భవస్య దేవస్య పుత్రాయనమహ వినాయకుడికి సుబ్రహ్మణ్యుడికి మళ్ళీ దేవ భవాయ దేవాయ పుత్రాయనమ సుబ్రహ్మణ్యుడికి ఈ ఎనిమిది నామాలు పట్టుకుని శివుడికి అమ్మవారికి సుబ్రహ్మణ్యుడికి వినాయకుడికి నలుగురికి పూజ చేసి పది నిమిషాల్లో లేచిపోవచ్చు మీరు పూజ అంటే ఏమన్నా ఇది బాబా మాకు రాసిచ్చేయండి అనకండి నా ఉద్దేశ్యం ఏంటంటే పూజ చేయడానికి సమయం లేదు శ్రీరామ రామ రామే తిరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ నామవరాని అయినట్టే నీకు సమయం లేదు విష్ణు సహస్రం చెప్పాలనుంది సమయం లేదు నేను చెప్పలేనకు పరమభక్తితో చెప్పు రామా రామ రామా అనంతే అంకెలని అక్షరాల్లోకి మారిస్తే రా రెండు మా ఐదు కాబట్టి రామ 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 అంటే రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు రెండు ఐదులు పది పది రెండు ఇరవై ఇరవై ఐదు వంద వంద రేళ్లు రెండు వందలు రెండు వందల ఐదులు వెయ్య సహస్రనామ తత్తుల్యం నామనామ వరామనే వెయ్యి నామాలు చెప్పేసినట్లు అయిపోయింది విష్ణు సహస్రం చెప్పేసినట్లే అలాగే నీకు అవకాశం లేనప్పుడు ఎనిమిది చెప్పు నువ్వు పూజ చేసినట్టే భక్తి ప్రధానం అప్పుడు నీకు ఎక్కడ లేడు శివుడు ఇప్పుడు నాకు శివుడు శివాలయానికి నేను అన్న భక్తి బాగా కలిగే వరకు వెళ్ళండి కానీ అనుక్షణం మీరు పరమేశ్వరుడితోటే ఉన్నారు ఇదిగో ఈ స్థితి కలిగితే ఆయన యొక్క అనుగ్రహానికి అంటూ ఉండదు సప్త గోదావరిని తెద్దామని ఋషులు వెళ్ళారు వాళ్ళు సుముహూర్తానికి తేలేదు సప్తర్షులు దక్షారామం విషయంలో ఎందుకని అంటే నది రావడం ఆలస్యం అయిపోయింది ఈ లోగా పరమేశ్వరుడు అనుకున్నాడు అయ్యో వాళ్ళు చిన్నపుచ్చుకుంటారా మళ్ళీ పంచాంగాలు ఉచ్చుకుని ముహూర్తాలు చూసుకోవాలి మేం పెట్టిన ముహూర్తం భగ్నం అయిపోయిందని బాధపడతానని తాను ప్రతిష్ట అంతే తాను వచ్చి అంతే కూచుటిపోవడమే కదండి ప్రతిష్ఠ అంటే ఆయన అలా వచ్చి కూర్చుండిపోతే మొదటి పూజ చేయకుండా ఉండనవా అని ఉండలేక సూర్యుడు గబగబా నడిచొచ్చి సూర్య భగవానుడు మొదటి పూజ చేశాడు భీమనాథుడికి ఏడుగురు ఋషులు వచ్చారనే ఎవరు ప్రతిష్ట చేశారు ఎవరు పూజ చేశారన్నారు మీరు కోప్పడకుండా ఆయన అనుగ్రహించి వచ్చేసాడు నేను మొదటి పూజ చేశాను మీ అందరూ చేసినట్టే అన్నాడు పొంగిపోయారు అందుకేటండి భీమనాథుడి గొప్పతనం ఏమిటో తెలుసా అసుర సంజమలలో ఆయన చాలా ప్రసన్నంగా ఉంటాడు ఇప్పుడు అప్పుట్ట ఆ గోదావరి లోపల ఉన్న నాయనే కదూ సప్తర్షులు కష్టపడి తెచ్చిన నదీ జలాలు కదూ సృష్టిలో లేని విధంగా రాక్షసులు ఋషులు ఒకరినొకరు అనుగ్రహించి తెచ్చుకున్న నీళ్లు కదా నీటి మీద ఉంచి వచ్చేటటువంటి గాలిని పావులు తింటాయంటారు శాస్త్రంలో అప్పుడు ఆయన కొంచెం ఇలా బిగుతుగా కూర్చోకుండా ఇలా కూర్చుంటాడ కాస్త ఫ్రీగా ఇలా ఆరాంసే కూర్చుంటాడు కూర్చుంటే అప్పుడు ఆయన వేళ్లకు పాములు చేతులకున్న పాములు కంఠానికి ఉన్న పావులు ఈ పావులన్నీ కూడా దక్షారామంలో మాత్రం ఆయన మేడ మీద కూర్చుంటాడు అంతఃపురంలో పైన కదండి ఉంటాడు గాలి బాగా వేస్తూ ఉంటుంది సంధ్య వేళలో అక్కడ కూర్చుంటే పావులన్నీ బాగా ఇలా విచ్చుకుని గాలి తింటుంటాయి అవి గాలి తింటుంటే ఆయన ఇలా ఆరామ్సే ఉంటాడు అప్పుడు బాగా ప్రసన్నుడై ఉంటాట అటువంటి అసుర సంధ్య వేళలో అక్కడికి వెళ్ళి నమస్తే భీమనాధాప్ అంటూ అక్కడికి వెళ్ళి పాపేందీవే ఈశ్వర నా పాపమనేటటువంటి ఇంధన అగ్నిహోత్రానివి కాబట్టి నేను దీనిలో మునక వేయుచున్నాను అని అటు చూసి నమస్కారం చేస్తే పరమ ప్రసన్నుడవుతాట అందుకే దక్షారామం భోగక్షేత్రం ఇన్నైనా ఇస్తాడు ఆయన కారుణ్యానికి అవధి ఏముంటుంది అందుకే దక్షారామ క్షేత్రం అనేక విధాలుగా గొప్ప క్షేత్రం నా బాధ అంతా ఏంటంటే ఇది చెప్పేవాళ్ళు లేరేనక్కడ ఇంకొకటి ఇంకొకటి చెప్పకుండా ఆయన అనుగ్రహాన్ని ఆయన సౌలభ్యాన్ని చెప్తే సంతోషిస్తారు కదా అందరూ అని అటువంటి మహానుభావుడై పరమేశ్వరుడు ఎప్పుడూ అందరికీ అందుబాటులో ఉన్నాడు అటువంటి సర్వేశ్వరుడు అటువంటి అష్టమూర్తి తత్వం అటువంటి విశ్వేశ్వరుడు అటువంటి అవ్యక్తుడు ఆయనే అవ్యయుడు కాబట్టి కొన్ని నామాలతో ఇవాళ దండ కట్టి ఈశ్వరుని యొక్క కంఠమనందు అలంకారం చేశాం మళ్ళీ రేపో దండ కూర్చున్నాం మంగళాశాసన